ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని యువతీ యువకులు రీల్స్తో తెగ రచ్చ చేస్తున్నారు. కొండలు, జలపాతాలు, దేవాలయాల దగ్గర కూడా వీడియోలు తీస్తూ రిస్క్లు చేస్తున్నారు. కొన్నిసార్లు ఇవి ప్రమాదాలకు దారితీస్తున్నాయి. తాజాగా అలాంటి ఘటన ఒకటి వైరల్గా మారింది. ఒక మహిళ నది ఒడ్డున ఉన్న శివలింగం దగ్గర రీల్స్ చేస్తూ ఫన్నీగా ప్రవర్తించింది. వెంట్రుకలు వదులుతూ, ఫోటోలకు పోజులు ఇస్తూ రీల్స్ చేస్తుండగా ఆమె ఒక్కసారిగా బ్యాలెన్స్ కోల్పోయి అక్కడున్న చిన్న కాలువలో పడిపోయింది. ఈ సన్నివేశం మొత్తం ఆమె కెమెరాలో రికార్డు అయింది. అక్కడున్న వారు కూడా వీడియో తీశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కాసేపటికే వైరల్గా మారింది. ఈ వీడియోపై నెటిజన్లు ఫన్నీగా కామెంట్లు పెడుతూ, శివయ్య దగ్గర జోకులు వేస్తే ఇలాగే జరుగుతుంది అంటూ సరదాగా రియాక్ట్ చేస్తున్నారు.